ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. పెళ్ళి అనగానే అమ్మాయి, అబ్బాయి ఇరువైపులా చుట్టాలు, పెండ్లి పత్రికలు ఇంటికి వచ్చి ఆహ్వానించి పెండ్లికి రండి అంటేనే వెళ్తాం. కానీ సీతారాముల కళ్యాణానికి పిలవకున్నా మన ఇంట్లో పెండ్లి అని ఊరు వాడ అనకుండా సరిహద్దులు దాటి మరీ సీతారాముల కళ్యాణం చూసి వస్తాం. మన భారతదేశంలోనే కాదు, సరిహద్దు దేశమైన నేపాల్లో కూడా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణ విశేషాలు తెలుసుకుందాం. నేపాల్ వారి సాంప్రదాయం ప్రకారము సీతారాముల కళ్యాణం జరిగింది మాఘ శుద్ధ పంచమి నాడు. దానిని వివాహ పంచమి అంటారు. రాములవారు సీతమ్మ తల్లిని పెళ్లాడిన ప్రస్తుత నేపాల్లోని మిథిలా నగరం అదేనండి జనకపురిలో ఇప్పటికీ వారి కళ్యాణ వేడుకను రంగరంగ వైభవంగా జరుపుకుంటారు. స్వాతంత్రం రాకముందు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు వారి కళ్యాణానికి మన భారత్ అయోధ్య నుంచి బియ్యం, తలంబ్రాలతో జనకపురి వెళ్ళేవారు. బీహార్, నేపాల్ సరిహద్దుల్లో మన తరపున వెళ్ళే వరుడు తరపు వాళ్లకు నేపాల్ ప్రతినిధులు, అదే వధువు తరపు వాళ్ళు ఘన స్వాగతం పలికేవారు. ఇంకా ఆనాడు జనకుడు స్త్రీధనం కింద సీతమ్మ తల్లికి ఇచ్చిన నేల నుంచి ధాన్యం కూడా నేపాల్ ప్రభుత్వం ఊరేగింపుగా రథాల్లో పంపించేది. బ్రిటిష్ పాలన వరకు ఆ సాంప్రదాయం కొనసాగింది. స్వాతంత్రం వచ్చాక అప్పటి సెక్యులర్ ప్రధాని ఆ ఆనవాయితీని రద్దు చేశారు. వాళ్ళు పంపే ఐదారు ధాన్య బస్తాల వేడుక పేరుతో డబ్బు, సమయం వృధా అవుతుందనే కుంటి సాకుతో ఆపేశారు. నాటి నుంచి ప్రభుత్వ అధికారిక లాంఛన కార్యక్రమంగా కాకుండా కొందరు వివాహ పంచమికి వెళ్ళొస్తున్నారు. అయితే చాలా కాలం తర్వాత విహెచ్పి రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున ఊరేగింపుగా తలంబ్రాలు పెళ్లి కొడుకు రామయ్య తరపున వధూవరులకు పట్టు వస్త్రాలు తీసుకువెళ్లారు. ఇక్కడి నుంచి వెళ్ళిన విశ్వ హిందూ పరిషత్ ముఖ్యులను నేపాల్ రాష్ట్రపతి, ప్రధాని సహా స్థానికులు సరిహద్దుల్లో మన వాళ్ళ ఘన స్వాగతం పలికారు.